హాయ్ అండి, welcome to Shree collections. ఈరోజైతే నేను ఆఫర్లో ఉన్న మూడు సెమీ పట్టు శారీస్ అయితే చూపిస్తున్నాను. అండ్ విత్ గుడ్ క్వాలిటీ, మంచి క్వాలిటీతో ఉన్నాయి అండ్లో ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. ఆఫర్లో ఉన్నాయి ఈ త్రీ అయితే. అండ్ ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ ఇవ్వండి అండ్ కామెంట్ చేయండి. అండ్ మాకు సపోర్ట్గా ఉంటుంది. మాలాంటి కొత్త వాళ్ళని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ శారీ అయితే అండి, pink and blue combination, evergreen combination అనమాట. అండ్ పింక్ మీద అండ్ లైన్స్ వచ్చాయి. అండ్ ఇది అంతా పళ్ళు పార్ట్ డార్క్ బ్లూ అనమాట. ఇదేమో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా విత్ టోటల్లీ మొత్తం లైన్స్ వచ్చాయి. అండ్ కాపర్ షేడ్తో, గోల్డ్ షేడ్తో కాంబినేషన్తోనేమో బుటీస్ కూడా వచ్చాయి. అండ్ సెకండ్ శారీ వచ్చేసి green and dark lavender colour combination. And ఇలా శారీ మొత్తం ఇలా వచ్చింది బుటీస్తోను. అండ్ మంచి డిజైన్ వచ్చింది అనమాట. అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇదేమో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది, గ్రీన్ దాని మీద చిన్న చిన్న బుట్టీస్ అనమాట. ఇదంతా పళ్ళు. పళ్ళు చాలా రిచ్గా ఉంది అండ్ లైట్ వెయిట్ కూడా ఈ శారీస్. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి పింక్ అండ్ సీ బ్లూ అనమాట. Sea blue or sea green లాగా అలా వచ్చింది. అండ్ ఇలాగా హంసలాగా డిజైన్ అయితే వచ్చింది. మంచిది, చాలా లుక్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, లైట్ వెయిట్గా అయితే ఉంటుంది. ఇదంతా పళ్ళు పార్ట్, మొత్తం గోల్డ్ జరీతో అయితే ఇలా వచ్చింది పళ్ళు మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వచ్చింది, సింపుల్గా చిన్న బుటీస్తో.